సో ఏం చెప్తారు సార్, ఈ యుద్ధ వాతావరణంలో సో పబ్లిక్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఏంటంటే నా వయసు బట్టి నేనేంటంటే ప్రపంచ పటంలో ఉన్న రెండే రెండు, భారతదేశము, పాకిస్తాను రెండే పటములు అయితే ఉన్నాయి. చిన్నది చాలా పేదరిక దేశాలు అనేసి ఇప్పటికీ ఉన్నది. దాంట్లో మనము అన్నీ తెలుసుకొని మానవత్వం దృక్పథంతోన ఈ రోజు వరకు నడిచినందుకు మనము ప్రపంచ పటంలోన చిన్న భారతదేశం అయినా కూడా దేశం ప్రచార మన దేశ ప్రధానమంత్రులు ఎంతమంది అయితే ఉన్నారో అభివృద్ధి దిశకే వెళ్ళారు. కానీ వాళ్ళు పాకిస్తాన్ మాత్రం వాళ్ళ జీవన ఉపాధి ప్రజల గురించి ఏమీ ఇంతవరకు చేయలేదు. వాళ్ళు ఎప్పుడూ కూడా పోట్లాలతోనే, ఎప్పుడూ కూడా జీవితకాలం పోట్లాలు ఉంటే ఆ దేశం ఎప్పుడూ బాగుపడదు. ఆ దేశం ప్రజలు లేనిదే రాజు ఎందుకు? ప్రజలకి జీవన ఉపాధి మంచి మార్గాలు లేనిది, విద్య కానీ ఏది కానీ లేనిది ఆ యొక్క దేశము ఆ రాజు ఉన్నా లేకపోయినా ఒక్కటే. అయితే ఇన్ని ప్రపంచానికి అన్ని క్రికెట్లే కాదు, పోటీ అన్ని పోటీల్లోన అలాంత అబద్ధాలు, అలాంటి నిరాచకాలు జీవితం నేను అంటే ప్రపంచంలో ఏ దేశం కూడా పాల్గొను. కానీ ఒక్కటేంటంటే అంద భారతదేశం మొత్తం చిన్నోళ్ళ నుంచి ముసలివైన వాళ్ళకు బాధ ఎందుకు కలిగిందంటే, నువ్వు మన భారతదేశంలో ఇంత పాకిస్తానీయులు ఉన్నారు, ఎన్నో ఉన్నాయి, మా అన్ని మతాలు కలిపి కూడా ఉన్నారు. కానీ ఈ యొక్క ఇంత ప్రశాంతంగా చదువులే కాదు, అభివృద్ధులే కాదు, అన్నీ బాగే ఉన్నారు. కానీ మన ఆ దేశంలో మనము ఒక్క రోజు కూడా ఉండడానికి ప్రాణంతోనే పిడికట్లతోనే మనం ఉండగలము. కానీ ఈ రోజు వాళ్ళు చేసింది ప్రపంచంలోనే వాళ్ళకి దూషించే రోజు వచ్చింది. వాళ్ళు ఒక యాత్రికులు కాశ్మీరు ఈ నాటికి పరిష్కారం అయింది. ఏ గవర్నమెంట్ పొలిటికల్గా నేను అనట్లేదు, ఏ దేశ ప్రధానమంత్రి అయినా మన దేశమైనా మంచి గురించే చేశారే అంటారు. కానీ అంటే ఒక పార్టీ పరంపరగా నేను మాట్లాడట్లేదు. ఒక యాత్రికుడు వచ్చాడు, ఏ యాత్రికుడు వచ్చేసినా నువ్వు పలాని హిందువుడా ముస్లిముడా అని వేరి అని చంపాడము, ఇది మహామూర్ఖత్వము. ప్రపంచం అలాంటి మనుషులు జీవితం వాళ్ళే కాదు, ఆ యొక్క దేశానికే గుణపాఠం నేర్పారు ఈ ఇద్దరు ఆడవాళ్ళు. మన భారతదేశంలో పుట్టినందుకు గర్వకారణము. అలాంటి వాళ్ళు కూడా ఇద్దరు ఇంత నాశనం చేశారు కదా. పాకిస్తాన్ అనుకుంటే ఏ మాత్రం కాదు, ఒక్క రోజులు కాదు, 5 గంటల్లోనే చేయగలరు. అందుకే భగవంతునికి వాళ్ళకి మొక్క, వాళ్ళ జీవితకాలంలో వాళ్ళు బాగుపడరు. వాళ్ళు బాగు ఎవరైనా కాకబట్టి వాళ్ళకి సరి అయిన దేశ ప్రజలు మొత్తం మీద ఈ ఉగ్రవాద సంస్థనే. ఇంకోటి ప్రత్యేకంగా ఏంటంటే ఒక ఎవరైనా దూషించే ఒక ఇది లేదు, చెప్పలేరు. పాకిస్తానీ వాళ్ళకి చంపడానికి వీళ్ళ ఉద్దేశం ఉంది. ప్రత్యేకంగా వాళ్ళు గుడారాలు ఎవరైతే దేశాన్ని ఉగ్రవాదుల్నే చంపారు, ఈరోజు వాళ్ళ స్థావరాలనే కూలగొట్టారు. ఒక పాకిస్తానీ వాడికి ఒక సాధారణ ప్రజలు కూడా చంపడానికి ఉద్దేశం లేదు, మనసు కూడా లేదు. వాళ్ళు ఓపెన్ మాటగా చెప్పేశారు. అదే ప్రత్యేకత మన భారతదేశానికి.
వాళ్ళకి యుద్ధము, వాళ్ళకి సరి అయిన బుద్ధి రాకపోతే మన జీవితకాలం ఉన్నంత వరకు వాడికి నమ్మే ప్రసక్తే లేదు, నమ్మము.
సరే, ఇప్పుడు తప్పు వాళ్ళు చేసినప్పుడు కూడా వాళ్ళు ఏమంటా ఉన్నారు అంటే మేము రెడీ యుద్ధానికి అంటా ఉన్నారు.
కానీ తప్పే. రెడీ యుద్ధం అంటే శత్రువు శత్రువే, ఎప్పుడైనా శత్రువు శత్రువే.
సో
మనిషి ఏంటంటే నీకు మిత్రత్వం ఈరోజు ఈనాటి నుంచి కాదు, రష్యా ఎప్పుడు రష్యా మనదుకే వచ్చింది, ఈనాడు కూడా రష్యా కూడా, అమెరికా అలాంటిది కూడా మ్యూచువల్, మీరు మీరు చూసుకోండి, నేను సపోర్ట్ నీకు చేయను అన్నాడు. దాని అర్థం ఏంటంటే మీరు చాలా తప్పు చేసినారు. అలాంటప్పుడు భారతదేశానికి వ్యతిరేకించండి, భారతదేశానికి వ్యతిరేకించలేదు, వాళ్ళ పాకిస్తాన్కే అన్నారు. వాళ్ళ పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి కూడా అన్నాడు, మీరు వాళ్ళ జోలికే వెళ్ళకండి, మీరు వాళ్ళ జోలికే వెళ్ళకండి. వాళ్ళు అన్నారు, బయట నుంచి కూడా అన్నారు, వాళ్ళ జోలికి వెళ్ళారంటే నాశనం తప్ప మీకు ఏమీ లేదు. అది నా యొక్క మనసుతో అదే చెప్పడము. వాళ్ళు
సరే, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ తెలంగాణలో ఎటువంటి ఫోకస్ చేయాల్సిన అవసరం? ఎందుకంటే గతంలో కూడా బాంబు పేలుళ్ళు అలాంటి సంఘటనలు ఇక్కడ జరిగినాయి కాబట్టి.
అవి ప్రపంచం మొత్తం మీద దేశ దేశ విరోధ, అసలు ప్రతి దేశం, అమెరికా కూడా అన్నది నేనే రాజ్యాంగాన్ని. ఆ రోజు రొనాల్డ్ రీగన్ కూడా అన్నాడు, దేశ ప్రపంచాన్నే నేను నాశనం చేసేసి ఆకాశంలో ఉన్న పెద్ద మేడలు కొట్టుకు కుబేర్లు అందరం వెళ్తాను. అది సైన్స్ ఇది. అంటే అలాంటివి జరగకపోయినవి అవన్నీ. పాకిస్తాను కూడా అప్పుడు మనం కెమికల్ బాంబు వేసి ఇస్తాము, రాష్ట్రపతి మాజీ ఈ జియాహుల్ హక్కు అన్నాడు, కెమికల్ బాంబు వేసి ఇస్తాం కెమికల్ మంది. ఆ రోజు నుంచి ఈ రోజుకు జడిసే అంటే అందుకే అంటారు మెరిసే మెరిసే మేఘాలు, గర్జించే మేఘాలు వర్షం కురదనేసి. అది అసంభవము. ప్రపంచం ఎప్పుడైనా మంచికే త్రోవ ఉంది కానీ చెడుకి ఎప్పుడూ త్రోవ లేదు. అలాగే పాకిస్తాన్ చెడుకే ఉన్నారు కాబట్టి వాళ్ళు చెడుకే జరుగుతుంది.
Okay, thank you sir.